T20 ప్రపంచ కప్ 2024లో వరుస విజయాలతో జోరు మీదున్న టీమిండియా 24 గంటల వ్యవధిలోనే మరో ఆసక్తికర పోరుకు సిద్ధమైంది. బంగ్లాదేశ్తో శనివారం జరిగిన రెండో సూపర్ 8 పోరులో 50 పరుగులతో టీమిండియా విజయం సాధించింది. ఇక సోమవారం Darren Sammy international cricket stadium వేదికగా జరిగే మూడో సూపర్ 8 మ్యాచ్లో ఆస్ట్రేలియాతో అమీతుమీ తేల్చుకోనుంది. ఈ మ్యాచ్లో విజయం సాధిస్తే టీమిండియా సూపర్ 8లో ఓటమి అనేది లేకుండా సెమీస్లోకి అడుగుపెడుతుంది. ఈ క్రమంలోనే ఈ మ్యాచ్లో ఎలాగైనా విజయం సాధించాలని టీమిండియా భావిస్తుంది. వెస్టిండీస్ పిచ్లు స్పిన్కు అనుకూలంగా ఉంటాయని ప్రచారం జరిగినా పేసర్లదే హవా నడుస్తున్నది. ఆఫ్ఘాన్, బంగ్లా మ్యాచెస్లో భారత పేసర్లు బుమ్రా, హర్షదీప్ సింగ్లే ఎక్కువగా వికెట్లు తీశారు. ఆస్ట్రేలియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య జరిగిన మ్యాచ్లోనే పేసర్లదే హవా నడిచింది. కమిన్స్ ఏకంగా హ్యాట్రిక్ తీశాడు. పేసర్లు అవసరం అనుకుంటే ముగ్గురు ఫాస్ట్ బౌలర్లతో ఆసీస్ మ్యాచ్లో బరిలోకి దిగుతానని రోహిత్ చెప్పాడు. ఈ క్రమంలోనే ఆస్ట్రేలియాతో జరిగే మ్యాచ్లో భారత్ తుది జట్టులో మార్పులు జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఆఫ్ఘాన్, బంగ్లా మ్యాచ్లకి దూరమైన మహమ్మద్ సిరాజ్ రీ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది. సూపర్ 8 మ్యాచ్లో విఫలమైన రవీంద్ర జడేజా, శివం దుబేలను పక్కన పెట్టే అవకాశం ఉంది. టాప్ ఆర్డర్ బ్యాటర్స్ విఫలమైన నేపథ్యంలో యశస్వి జైస్వాల్ను ఆసీస్తో మ్యాచ్లో ఆడించే అవకాశం ఉంది. రోహిత్ శర్మకు జతగా అతడు ఓపెనింగ్ చేస్తే విరాట్ కోహ్లీ ఫస్ట్ డౌన్లో ఆడనున్నాడు. అప్పుడు టీమిండియాకు ఎక్స్ట్రా బ్యాటర్ లేని లోటు కూడా తీరుతుంది. శివం దుబే, రవీంద్ర జడేజా స్థానాల్లో యశస్వి జైస్వాల్, సిరాజ్లు ఆడనున్నారు. ఒకవేళ శివం దుబేను కొనసాగించాలనుకుంటే యశస్వి జైస్వాల్ బెంచ్కే పరిమితమవుతాడు. శివం దుబే స్థానంలో సంజు శాంసన్ను కూడా ఆడించే ప్రయత్నం చేయవచ్చు. సోమవారం భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య సూపర్ 8లో మూడో మ్యాచ్ జరగనుంది. ఈ క్రమంలో రోహిత్పై ఆసీస్ మాజీ దిగ్గజం స్టార్ ఆటగాడు గిల్ క్రిస్ట్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. గత కొన్నేళ్లుగా భారత జట్టును రోహిత్ నడిపిస్తున్న తీరు అద్భుతం. సారథిగా చాలా మంచి రికార్డుంది. అంతర్జాతీయంగా ప్రతి ఒక్కరూ రోహిత్ను గౌరవిస్తారు. ప్రత్యర్థి జట్టు నుంచి మ్యాచ్ను అమాంతం ఒంటి చేత్తో లాగేయగల సత్తా అతడికుంది అని గిల్క్రిస్ట్ తెలిపారు. ఈ వీడియోను స్టార్ స్పోర్ట్స్ తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేసింది. ఇక ఇప్పటి వరకు టీ20 ప్రపంచ కప్లో సింగిల్ డిజిట్కే పరిమితమైన విరాట్ కోహ్లీ ఆఫ్ఘనిస్తాన్పై కూడా నిరాశపరిచాడు. కానీ బంగ్లా మీద 37 పరుగులతో ఒక మోస్తారుగా రాణించాడు. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా ఆరంభంలోనే పరుగులు చేయడానికి ఇబ్బంది పడింది. ముఖ్యంగా ఈ ప్రపంచ కప్లో పరుగులు చేయడానికి ఇబ్బంది పడుతున్న విరాట్ కోహ్లీ మరోసారి నిరాశపరిచాడు. కెప్టెన్ రోహిత్ శర్మతో కలిసి టీమిండియా బ్యాటింగ్ను ప్రారంభించాడు కోహ్లీ. అయితే కీలకమైన ఈ మ్యాచ్లో టచ్ ఉన్నట్టు కనిపించాడు. పరుగులు రాబట్టడానికి కాస్త ఇబ్బంది పడ్డాడు. కానీ ఈ ప్రపంచ కప్లో రెండంకెల స్కోరును అందుకున్నాడు. హాఫ్ సెంచరీ దిశగా వెళ్తూ 37 పరుగుల వద్ద పెద్ద షాట్కి ప్రయత్నం చేసి బౌల్డ్ రూపంలో అవుట్ అయ్యాడు. కోహ్లీ దగ్గర నుండి వారి ఇన్నింగ్స్ ని టీం మేనేజ్మెంట్ అలాగే ఫ్యాన్స్ కూడా ఆశిస్తున్నారు. కనీసం ఆస్ట్రేలియా మీదైనా కోహ్లీ సూపర్ ఇన్నింగ్స్ ఆడాలి. ఇక వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో ఓటమికి పగ తీర్చుకోవడానికి టీమిండియాకి చక్కటి అవకాశం. మరి హోరాహోరీగా సాగే ఇండియా ఆసీస్ మ్యాచ్లో ఎవరు గెలుస్తారో చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.